బొజ్జ కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Good morning friends, good morning చెప్పు. తెల్లవారుజామున ఇప్పుడు ఐదున్నర అవుతుంది. మూడున్నరకు లేచాడు. లేచి అప్పటి నుంచి ఆడుతూనే ఉన్నాడు. అసలు ఈ పిల్లలకి నిద్రే రాదా, నటిస్తారా ఏంటో నాకు అర్థం కావట్లా. భయంకరమైన టార్చర్ చూపిస్తున్నాడు వీడు. వీడే మళ్ళీ హాయ్ చెప్తున్నాడు చూడండి మీకు. హాయ్. పడుకోయ్యా, పడుకో, ఇటు తిరిగి పడుకో. దుప్పడైతే కప్పేసాను, ఆడేసాలు చూడండి. నిద్రపోవా? నిద్రపోయ్యా బొజ్జ బొజ్జ బొజ్జ. ఓం కావాలి. మళ్ళీ అక్కడి నుంచి నా దగ్గర చేరాడు. హాయ్ అంట, హాయ్ హాయ్. నిద్ర లేదు నైట్ అల్లా. కళ్ళు చూడండి ఎలా తయారైనాయి ఈడి మూలాన. అమ్మో నిద్రకే కరువు అయిపోయాను. అమ్మో ఎప్పుడు మా ఇంటికి వెళ్తానో, ఎప్పుడు నిద్ర చక్కగా పోవాలా అని ఆలోచిస్తున్నా. అయ్యయ్యో. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాడిని అయితే నిద్ర అయితే ముంచేశాను. ఇదిగోండి ఈ క్యాండిడేటేను. ఆ క్యాండిడేట్ ఆ దుప్పట్లో దూరేసింది, ఈ క్యాండిడేట్ ఇక్కడ దూరేసాడు. ఇక్కడైతే రూమ్ హీటర్ పెట్టేశాను, వేడిగా ఉండిద్ది. ఏమో ఒక గంటలో లెగిస్తాడో రెండు గంటలో లెగిస్తాడో లేదు. ఇప్పుడు కదులుతున్నాడు నా మాటలకి. త్వర త్వరగా అయితే పని చేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? పని చేసేది కూడా వీడియో అయితే చూపిస్తాను, ఓకేనా? వచ్చేసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసరికి ఎనిమిది అయింది టైము. ఎనిమిదింటికి వాడు నిద్రపోయాడు. ఇప్పుడు నేను పని చేయడం మొదలేసాను కదా. ఇటు చూడండి, ఎండ లేదు, చల్ల జిల్లు అంటున్నాయి చేతులు కాళ్ళు. బర్డ్స్ చూడండి, పొద్దు పొద్దున్నే పావురాలు. ఏమి ఈ టైంలో అయితే పని చేసుకోవాలి తప్పదు. చూడండి ఎలా కేకలేస్తున్నాయి పావురాలు. పొద్దు పొద్దున్నే అయితే నేనైతే లెమన్ వాటర్ అయితే తాగుతాను. అది తాగిన తర్వాత పని స్టార్ట్ చేద్దాం, ఓకేనా? లెమన్ వాటర్ కావాలంటే వాటర్ హీట్ చేయాలి కదా, వాటర్ అయితే హీట్ చేస్తున్నాను.
ఒక లోట రెడీ చేసేసుకున్నాను. అలానే హనీ, ఈ రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అవి హీట్ అవుతే ఈ రెండు కలిపి తాగేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చేసే పని ఏంటో తెలుసా? పాత్రాన్ని సింక్లో పాత్ర మొత్తం తీసుకెళ్ళి బయట కడగాలి. ఎందుకక్క సింక్ ఉంది, ట్యాప్లు ఉన్నాయి, అక్కడే కడుక్కోవచ్చుగా అనుకోవచ్చు.
అంతేకైతే బండి ఆఫ్ చేసేసి
అక్కడ కడగడానికైతే వీలే లేదు. మొత్తం పద్దాకా బ్లాక్ అవుతుంది. థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం కదా, బ్లాక్ అవుతుంది, చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడైతే వాటర్ అయితే మరిగిపోయినాయి. ఇప్పుడైతే కలిపేసేసుకుంటాను. స్విచ్ ఆఫ్ చేసేసి వాటర్ కొంచెం దీంట్లోకి నిమ్మరసం. ఈ నిమ్మరసం అయితే నిన్నైతే లెమన్ రైస్ చేశాను, అప్పుడు తీసా. ఆ నిమ్మరసం అయితే దీంట్లో పోసేసుకుంటున్నాను, కొంచెం చాలు. ఓకేనా? ఇంకైతే తాగేసేయాలి. వాళ్ళు లెగవక ముందే అయితే నేను పని చేసేసుకోవాలి. వాళ్ళు లెగిసారంటే నాకు ఒక్క పని కూడా అవనివ్వరు. అది కాక ఈరోజు ఇల్లంతా మట్టి మట్టిగా ఉంది. మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను అస్సలు ఇల్లు మాప్ పెట్టలేదు. ఈరోజు మాప్ కూడా పెట్టేస్తాను ఫుల్. ఈరోజు మినీ ఓల్గా మొత్తం మినీ నేను ఏం వర్క్ చేసుకుంటానని చిన్న చిన్నగా చిన్న చిన్నగా అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? దీనివల్ల ఈ లెమన్ వాటర్, హాట్ వాటర్ తాగడం వల్ల యూజెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, అసలు ఎలా యూజ్ చేయాలి, ఏ ఎలా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే పోస్ట్ చేస్తాను. దీని ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. మీకు కావాలి అంటే మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?
లెమన్ వాటర్ అయితే తాగేసాను. ఇప్పుడైతే బట్టలు అయితే నానబెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఏ పనైనా కానీ పిల్లలు లెగవకముందే చేసుకోవాలి. వాళ్ళిద్దరు లేచారంటే నీళ్ళల్లోకి వచ్చేస్తున్నారు. వాళ్ళకి జలుబు, దగ్గు ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్.
చూడండి వైట్ పావురం చూడండి ఎలా ఉందో, భలే ఉంది కదా. చూడదు ఎగరతలేదు అసలు. షు ష ఎగిరిపోయింది ఎగిరిపోయింది ఎగిరిపోయింది, అయ్యయ్యయ్య వెళ్ళిపోయింది, ఇంకో చోటకి వెళ్ళింది. అక్కడ నుంచి ఎగరతలే, ఎక్కడ దాకా నా సౌండ్ వినపడదు.
ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే, నిన్న గుంజిన బట్టలు కూడా ఆరలేదు, మళ్ళీ ఈరోజు బట్టలు నానబెట్టేశాను కదా, ఆ బట్టలు తీసుకెళ్ళి అయితే బయట అయితే ఆరబెట్టేస్తున్నాం. ఏం చేద్దాం, అన్ని పనులు కూడా ఈ వింటర్ సీజన్లో టూ టూ టైమ్స్ చేయాల్సి వస్తుంది. బట్టలు ఎండక ఆ బట్టలు ఎండక మళ్ళీ ఎండని బట్టలు పిల్లలకి వేసానంటే అదొక ప్రాబ్లం, ర్యాషెస్ వస్తాయని. ఈరోజు గుంజిన బట్టలు రెండు రోజులకు కూడా ఆరతలేదు ఫ్రెండ్స్. ఏం చేద్దాం, కష్టమైన సుఖమైన తప్పదు ఇక్కడ ఉన్నంతకాలం. అంతే అంటారా కాదంటారా? కామెంట్ చేసి చెప్పేసేయండి.
ఇప్పుడు చేసే పని ఏంటో తెలుసా? నేను జాడు కొట్టాలి, క్లీన్ చేయాలి. నేను క్లీన్ చేసే చూసి నవ్వుకోకండి, మంచం కింద అయితే దూరే వేసాను. మా ఇంట్లో కింద కంటే కూడా మంచం కిందే చెత్త ఎక్కువ ఉండిద్ది. మా పిల్లలు మంచం కిందే బాళ్ళు, చెత్త చెదారం, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు అన్ని రకాలు కూడా దాని కిందే వేసి పడేసేస్తారు. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా? చెప్పేసేయండి ఫ్రెండ్స్, మామూలు టార్చర్.
ఇక్కడ చూసారా, మొన్న మా హస్బెండ్ కోసం అయితే పిక్కెలు చేశాను. ఏం పిక్కెలు అంటే చికెన్ పిక్కిల్ చేశాను. పీసెస్ అన్నీ లేవు కానీ ఉత్త గుజ్జు మాత్రం మిగిలింది. పాపం వేసి పంపించేసాను పీసెస్. ఈ గుజ్జుతో అడ్జస్ట్ అయిపోదాం, ఏం చేద్దాం. ఇది ఒక వేరే దాంట్లో తీసేసుకుని ఇది కడిగేసేస్తా. ఇక్కడ వచ్చేపాటికి సింక్ పద్దాక బ్లాక్ అవుతుంది, అందుకే పాత్ర మొత్తం తీసుకెళ్ళి అక్కడ కడగాల్సి వచ్చింది. ఏం చేద్దాం, ఇది కూడా క్లీన్ చేసేస్తాను. ఇక్కడ ఇక్కడ యూజ్ అయితే చేయను.
ఇక్కడ ఏం చేస్తున్నానా అని మీకు డౌట్ రావచ్చు. సింక్ అయితే ఫుల్ అయిపోయింది, ఎందుకంటే కొంచెం వాటర్ ఉంటే అవి కిందకు వచ్చేసినాయి.
పని అయితే అయిపోయింది. పని అంటే బట్టలు, అంట్లు, అలానే ఇల్లు చిమ్మాను, బట్టలు ఆరబెట్టేసా. ఇప్పుడు బ్రష్ చేసి కుకింగ్ చేయాలి. ఈ కుకింగ్ వీడియో అయితే ఇప్పుడు ఈ వీడియోతో కలిపి రాదు, నెక్స్ట్ వీడియో లాగా వచ్చింది. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలానే ఒక చిన్న కామెంట్, మీరు కామెంట్ ఇచ్చారంటే ఇంకా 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 వీడియోస్ చేయాలని నాకు అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.